రాసి పెట్టుకోండి, తప్పైతే నన్ను వచ్చి నిలదీయండి. జీవితంలో చేస్తున్న పని నచ్చక, నచ్చిన పని చెయ్యలేక సతమతమవుతూ జీవితాన్ని సాగిస్తున్న వారిలో నాతో నీతో కలిపి ఇక్కడ కొన్ని కోట్ల మంది ఉన్నారు. మనకు తెలియక కాదు, తెలివి లేక కాదు, సాధించాలి, సక్సెస్ అవ్వాలని ఉన్నా మనం ఎక్కడ ఓడిపోతున్నామో తెలుసా? అసలు పని అంటూ మొదలు పెడితేనే కదా, ఒక స్టెప్ తీసుకుంటేనే కదా అయితే సక్సెస్ అవుతాం లేదా ఫెయిల్ అవుతాం. ఇంతకన్నా దిగజారైతే పోం కదా. ఎంతకాలం ఆలోచిస్తూ కూర్చుంటావు? ఆలోచిస్తూ చేద్దాం చూద్దాం అని సొల్లు కబుర్లు చెప్పేవాడిని ప్రపంచం నమ్మదు. చేసి చూపించేవాడు, ప్రయత్నించేవాడు మాత్రమే ప్రపంచానికి కావాలి. రాసి పెట్టుకోండి, మనసు పెట్టి మనస్ఫూర్తిగా చేస్తే ఈ ప్రపంచంలో ఫెయిల్ అయ్యే పని అంటూ ఏది ఉండదు. మన జీవితం ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? మన మనసుకు నచ్చిన పని మనం మొదలెట్టినప్పుడే. మరి ఎక్కడైనా జీవితాన్ని మొదలెడదామా? Thank you.